నా ఎంత చెప్పినావు నా జత?
32 చెప్పినా.
32? నెల్లూరు జోడిపి కదా? 32,000 జత. సింధనూరా? సింధనూరు పొట్టేళ్ళా? ఎంత చెప్పినారు జత?
ఇవి 16,000 తల.
16,000 జత. ఆ?
తల, తల.
తల 16,000. ఒక్కొక్కటి 16,000. సింధనూరు పొట్టేళ్ళు. ఎంత చెప్పినారు జత? ఎంత చెప్పినారు?
జత 26 చెప్పినాము.
జత 26. యాది ఇది, సింధనూరా? ఏ? జోడా? कैसा बोली मैं जोड़ा? జత. జత ఎంత చెప్పినా? 29.5. సింధనూరుని? సింధనూరా? సింధనూరు పొట్టేళ్ళు 29.5. సింధనూరు పొట్టేళ్ళు. ఎంత చెప్ತೀరా? ఏం చెప్పినారు?
13,000 చెప్పినాను.
తల. తల 13,000. సింధనూరు పొట్టేళ్ళు తల 13,000.
12,000
12 అయితే ఇచ్చేసేదానికి రెడీ. ఓకే. 18 కేజీలు ఉన్నాయి.
35, 36 వస్తాయి.
ఆ? నువ్వు చూసుకుంటే కదా. ఎంత చెప్తిరే? ఎట్లా చెప్తిరి జత?
28.
సింధనూరు కదా? సింధనూరు పొట్టేళ్ళు, భారీ పొట్టేళ్ళు, 28 జత, ఆ? 28. ఎంత లాస్ట్?
లాస్ట్ అంటే చెప్పడం 30.
ఒక 500 అట్లా ఇట్లా పోతుంది. ఓకే. జత సింధనూరు పొట్టేళ్ళు, సింధనూరు కదా? ఎట్లా జత? ఎట్లా చెప్తివి బా? అయ్యయ్యా, ఏం చూపించదు, రేట్ చెప్పు అంతే. వేరే వాళ్ళు ఆ? తల 14,000. తల 14,000.
YouTube channel.
ఆ, Mana Kadiri News అని.
Mana Kadiri.
ఆ, మన కదిరి కొట్టు వస్తుంది. ఆ?
Mana Kadiri News.
Mana Kadiri News అంతే. వచ్చేస్తా. ఎట్లా చెప్తే పెద్ద జత? జత ఏం రేట్ చెప్తే పెద్ద?
యా. ఆయన పెద్ద ఆయన.
ఎంత చెప్తివా? పట్టుకో, పట్టుకో, పట్టుకో.
ఎంత? పూరా చెప్పినారా లేకుంటే జత చెప్పినారా? జత చెప్ತೀరా, పూరా చెప్ತೀరా? ఇవే.
ఏందా?
జత చెప్పినారా, పూరా చెప్పినారా?
అన్నీ చెప్పాలా?
జత ఎంత?
జత 15,000 చెప్పినా.
జత 15,000 చెప్పినారా? చెప్తున్నా పొట్టేండ్లు జత? 12? 17. 17,000. నెల్లూరు జోడిపి కదా? 17,000. ఎంత
దగ్గరికి రాయా.
ఎంత చెప్తున్నా?
21.5 చెప్పినా.
21.5. ఎర్ర పొట్టేండ్లు 21.5. జత 19? 19,000 జత. ఎంత చెప్పినారు నా జత?
అన్నా, 23,000 చెప్పినా.
జత 23,000. అన్నీ.
అన్ని లాస్ట్ 16.
16కైతే రెడీలో ఇస్తారు.
అన్ని క్వాలిటీ పిల్లలే.
23,000 జత.
లాస్ట్కు 20కి అడిగినారు, 21 అయితే ఇస్తా.
21కైతే ఇస్తాడు. 23 చెప్పినాడు. చెప్తున్నా పొట్టేండ్లు జత?
15,000.
ఆ? 19, 15,000 జత. 15,000 జత. నా జత? జత ఎంత చెప్తే? జత ఏం రేటు?
14.5 చెప్పినా.
ఆ?
14.5.
14.5 జత. ఎంత చెప్పినారన్నా జత? 18,000 చెప్పినారా? 18,000 జత. ఎంత చెప్పినారు జత?
14.5.
14.5 జత. చెప్పినారన్నా జత?
16.5.
16.5. సింధనూరు పొట్టేళ్ళు, నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు. జత? జత ఎంత చెప్పినా?
21 చెప్పినా.
21. నెల్లూరు జోడిపి కదా? నెల్లూరు జోడిపి పెద్ద సైజు ఇది. 19.5. 19.5. ఎంత చెప్పి? 21. 21. ఇదేపా, ఏం రేట్ చెప్తుంది జత?
36 చెప్తానప్పా.
36, పెద్ద సైజు పొట్టేండ్లు, నెల్లూరు జోడిపి.